నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ తినాలి అనిపించినప్పుడు రెగ్యులర్గా చేసే హల్వాల కంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
జై Sriram, welcome to my channel. ఇంతకుముందు వాయిస్ చూసి అద్దరిపోయారు కదా, స్టార్టింగ్లా ఛానల్ పెట్టిన స్టార్టింగ్లా ఎవరో గొంతు పట్టి పిసికినట్టుగా వాయిస్ బయటికి వచ్చి రానట్టుగా మాట్లాడుతుంటే ఎవరిదో గొంతు అద్దె తెచ్చుకొని మాట్లాడినట్టుగా ఉండేదన్నమాట. నా వాయిస్ తోటి ఒరిజినల్గా మాట్లాడితేనే చాలా ఫ్రీగా అనిపిస్తుంది, చెప్పడానికి చాలా కన్వీనియంట్గా ఉండే అనమాట. అండ్ ఈరోజు స్వీట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇదైతే పిల్లలు అడిగిన వెంటనే ఇట్లా స్వీట్ చేసేయచ్చు. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. బయట కొన్ బయటకించి కొనుక్కొచ్చే పని లేకుండా ఈజీగా ఇంట్లో ఉండే వాటితో చేసుకోవచ్చు. ఇక్కడ రేషన్ బియ్యాన్ని అయితే రెండు సార్లు కడిగి మంచిగా ఒక్క గంట సేపు నానబెట్టి ఇట్లా ఫైన్గా పేస్ట్ లాగా వేసుకోండి. అండ్ అందులో రవ్వలాగా రాకుండా ఇలాగ పాల పాటను మాత్రమే లిక్విడ్గా ఉండేదాన్ని మాత్రమే సపరేట్గా తీసేసుకోండి. అండ్ దాన్ని మెజర్ చేసుకోండి. ఒక గ్లాసు పాలకి ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకోండి. అంటే బియ్యపు నీళ్ళు అనమాట ఇవి, అంటే మిక్సీ పట్టిన తర్వాత వచ్చే నీళ్ళు. దానికి ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. కొంచెం తిక్కుగా జెల్లీలాగా అవుతుంది కాబట్టి. దీన్ని వేసేసుకున్న తర్వాత ఇందులో నేను మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నా. ఇది ఈ స్వీట్కి ఎక్స్ట్రా టేస్ట్నెస్, అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉండలు ఏం లేకుండా కలిపి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో ఒక చిప్ప కొబ్బరి చిప్ప వేసేసుకొని నాలుగు ఇలాచీలు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. అదొక అరకప్పు వరకు ఇందులో యాడ్ చేసుకోండి. అండ్ పచ్చి కొబ్బరి యాడ్ చేయడం వల్ల చాలా అంటే కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పాన్ హీట్ చేసి ఈ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేయండి. ఒకసారి కలిపి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసినాం కాబట్టి కింద అడుక్కు చేరుతుంది. ఒకసారి కలిపేసి ప్యాన్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒక ఐదు పది నిమిషాల్లోపే ఇది దగ్గరగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో మీ తీపికి తగ్గట్టు చక్కెర అయితే చక్కెర, లేదంటే బెల్లం. నన్ను అడిగితే బెల్లం వేయడమే కరెక్ట్, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ పరంగా కూడా మంచిది. అండ్ అరకప్పు బెల్లం వేసుకోండి. పచ్చి కొబ్బరి మనం పావు కప్పు వేసుకున్నాము, ఇది అరకప్పు బెల్లం వేసుకోండి. ఈ బెల్లం కూడా ఈ మిశ్రమంలో మొత్తము కలిసి ఉడికి మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికిస్తూ ఉండాలన్నమాట. ఇది కాస్త దగ్గర పడ్డ తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ ఉడికిస్తూ ఉండాలి. ఒక పావు కప్పు వరకు నెయ్యి తీసుకొని ఆగి ఆగి కొంచెం కొంచెం వేసి ఆ నెయ్యి మొత్తం ఈ స్వీట్ అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ అది ఉడికి మొత్తం పీల్చుకున్న తర్వాత అట్లా వేస్తూ పావు కప్పు నెయ్యి నెయ్యి కూడా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. కొద్దిసేపటికి ఇది నెయ్యి అనేది పీల్చుకోవడం ఆగిపోద్ది అనమాట. అప్పుడు స్టవ్ ఆపేసుకొని మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకొని వేరే బౌల్లో తీసుకోవచ్చు అనమాట. నాకైతే పావు కప్పు నెయ్యి మొత్తం దీ స్వీట్కి సరిపోయింది.
అండ్ ఇది మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఇంకో బౌల్లో కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ స్వీట్ మొత్తం అందులోకి వేసేసుకొని పైకించి డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసి పిల్లలకి ఇస్తే నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా ఇష్టపడతారనమాట. అండ్ వీడియోని ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.